ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. saradadevi అని raamakrishnaparamahamsa గారి భార్య. వీరికి పెళ్ళి అయింది కానీ ఆవిడ్నింకా కాపురానికి పంపలేదు. ఈవిడ పుట్టింట్లో ఉండగా raamakrishnaparamahamsaకి పిచ్చెక్కింది అని చెప్పుకున్నారు. భర్తకి పిచ్చెక్కింది, ఒంటి మీద బట్ట లేకుండా గంతులేస్తున్నట్ట. ఈ వెర్రిది మా ఆయన కాపురానికి తీసుకెళ్తారు అని ఇక్కడే కూర్చోంది. దీని తండ్రి తీసుకెళ్లి ఓ పిచ్చివాడికి కట్టపెట్టాడు అని ఇరుగు పరుగు చెప్పుకునేవారు. పాపం ఈ మాటలు ఆవిడ చెవిలో పడ్డాయి. ఏమిటో భర్తకు పిచ్చెక్కిందట, ఆయన అలా తిరుగుతున్నారట. నేను భార్యని, ఇక్కడ ఉండిపోయాను. ఇటువంటప్పుడు కదా నేను ఆయన దగ్గర ఉండాల్సింది. ఎప్పుడెప్పుడు ఆయనకు శుశ్రూష చేస్తానా అని అనుకుంది. ఇది తండ్రిని అడగడానికి సిగ్గుపడింది. నాన్నగారు, ఆయనకు ఒంట్లో బాగోలేదట, ఆయన దగ్గరకు తీసుకెళ్ళండి అంటే తండ్రి ఏమనుకుంటాడో అనుకుంది. ఎందుకంటే ఆవిడ ఇంకా కాపురానికి తీసుకెళ్ళలేదు కాబట్టి. కాపురానికి వెళ్ళని తల్లి ఇలా అడిగితే ఏమనుకుంటారో అని మదన పడుతుంది కానీ అడగలేదు. అటువంటిది saradadevi ఆఖరికి ఇరుగు పొరుగు వాళ్ళు గంగానది స్నానానికి కలకత్తా వెళుతుంటే ఈవిడ అడిగింది తండ్రిని, వాళ్ళు గంగా స్నానానికి వెళ్తారట నాన్న, నేను వెళ్ళనా అని. కూతురు హృదయాన్ని అందిపుచ్చుకున్నాడు తండ్రి. అమ్మా నేను వస్తాను అన్నాడు తండ్రి. కాపురానికి తీసుకెళ్ళాలి కదా అందుకని. ఆ రోజుల్లో ఆడపిల్లను పల్లకీలో తీసుకువెళ్ళేవారు. అకస్మాత్తుగా మార్గమధ్యలో జ్వరం వచ్చేసింది. ఎంత జ్వరం వచ్చేసిందంటే ఆవిడ ఒంటి మీద తెలివి లేదు. పక్కన ఉన్నవాడు తండ్రి. ఆయన ఏమీ చేయలేక ఓ ఆచ్ఛాదనా మండపం వేసి అందులో పడుకోబెట్టాడు ఈవిడ్ని. మిగిలిన వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు కలకత్తా. ఆవిడ జ్వరంతో పడిపోయింది. ఇంతలో ఒకరోజు ఆవిడకు గజ్జల చప్పుళ్ళు వినపడ్డాయి. ఏమిటి గజ్జల చప్పుళ్ళు అని ఆవిడ కళ్ళు తెరిచి చూశారు. ఎదురుగా నల్లగా ఉన్నటువంటి ఒక స్త్రీ వస్తుంది ఈవిడ దగ్గరగా. నల్లనిదైనా అంత అందగత్తెను నేను ఎప్పుడూ చూడలేదు అని ఆవిడ జీవిత చరిత్రలో రాసుకున్నారు. ఆవిడెవరో కాదు, సాక్షాత్తు kaalikadevi. kaalikadevi వచ్చి ఈమె పక్కనే కూర్చున్నారు. కూర్చుని, ఏమా ఏ అలా ఉన్నవే అన్నారు. బాగా జ్వరంగా ఉందండి అంది saradadevi. ఏం బెంగెందుకు అంది kaalikadevi. మా వారిని చూడడానికి బయలుదేరాను, ఏమిటో ఈ జ్వరం ఇలా వచ్చేసింది, ఆయనకు నేను సేవ చేయలేకపోతున్నాను, అందుకే బెంగగా ఉందమ్మా, మీరెక్కడికి వెళుతున్నారు అని అడిగింది saradadevi. నేను కలకత్తా నుంచి వచ్చాను అంది kaalikadevi. అనగానే సంతోషంతో మా వారిని చూశారా raamakrishnaparamahamsa అని అని చెప్పబోయింది. అసలు ఆయన్ని అక్కడ ఉంచింది నేనే కదమ్మా, నువ్వు వస్తావని అన్నది kaalikadevi అని ఆవిడ లలాటాలను నిమిరి ఆవిడ ఒంటి మీద చెయ్యి వేసి ఒళ్ళంతా నిమిరి, నీకు తగ్గిపోతుందిలేమ్మా అంది. అంతే, మర్నాటికి జ్వరం తగ్గిపోయింది.
ఆవిడ పల్లకి ఎక్కి raamakrishnaparamahamsa దగ్గరికి వెళ్ళిపోయింది. ఆవిడకు అమ్మవారి దర్శనం అయింది. ఆవిడ అమ్మవారి ఉపాసకురాలు. ఆవిడకు జన్మతహా ఏర్పడిన భక్తి చేత అలా దర్శనం అయింది. మీరు saradadevi జీవిత చరిత్ర చదివితే తెలుస్తుంది. అమ్మవారు ఆవిడ్ని అనుగ్రహించింది. ఈవిడ చిన్నప్పుడు కేవలం పదమూడు సంవత్సరాల వయసులో ఒక సందర్భం జరిగింది. కామార్పకూర్ అని raamakrishnaparamahamsa ఉండేటటువంటి ఊరది. ఈవిడ ఒకసారి అత్తారింటికి వెళ్ళొద్దామని వెళ్ళారు. ఈవిడున్న ఇంటికి దూరంగా ఒక పుష్కరిణి ఉండేది. దానిలో తెల్లవారుజామునే స్నానం చేయమని చెప్పారు. పాపం ఈవిడ చూస్తే పదమూడేళ్ల చిన్న పిల్ల. తెల్లారగట్ల లేచి బయట నిలబడి అత్తగారిని ఎవరినైనా లేపితే బాగోదు, అంత దూరం ఒక్కతే వెళ్ళి స్నానం చెయ్యాలంటే బెంగ పెట్టుకుని ఇప్పుడు నాకు ఎవరు తోడొస్తారు అని గడ్డం మీద చెయ్యి వేసుకుని ఆలోచిస్తున్నారు. ఆవిడ ఇలా చూసేటప్పటికీ ముందు నలుగురు వెనుక నలుగురు ఎనిమిది మంది గొప్ప స్త్రీలు నిలబడి ఉన్నారు. అమ్మా, మేము కూడా హలదల పుష్కరిణికి స్నానానికి వెళ్తున్నాము, మీరు అక్కడికేనా అని అడిగారు. అవును, నేను అక్కడికే అని అన్నారు ఈవిడ. రా వెళదాం అన్నారు. ముందు నలుగురు వెనక నలుగురు నడిచి తీసుకెళ్తున్నారు. యనమండుగురు పాద మంజీరముల ధ్వని వింటూ ఆవిడ స్నానానికి వెళ్ళారు. ఆ యనమండుగురే అష్టలక్ష్ములు. saradadevi నమస్కారం చేసి మళ్ళీ తిరిగి వస్తుంటే ఈ యనమండుగురు వచ్చి వాళ్ళ ఇంటి ముందు దిగబెట్టి వెళ్ళిపోయారు. అమ్మవారిని నమ్ముకున్న వారికి అమ్మవారి ధ్యానంలో కనబడ్డం కాదు, చిన్న పిసరు బెంగ వచ్చేటప్పటికి ఆవిడ ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళను అనుసరిస్తుంది. అనుసరించినప్పుడు ఆవిడ పాద మంజీరముల ధ్వనులు వీళ్ళు తప్పకుండా వింటారు. శ్రీమాత్రే నమః.